హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు అతి రహస్యమైనటువంటి శబరి విద్య, కొండ విద్యల్లో కర్ణ గణపతి విద్య గురించి చెప్పడం జరుగుతుంది. ఈ విద్యా విధానం భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పడంలో అతి ప్రాచీనమైనటువంటి విద్య. చాలామంది చాలా రకాలుగా మంత్ర సాధన చేస్తూ ఇష్ట దేవత అనుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొండ విద్యల్లో అతి ప్రాచీనమైనటువంటి ఈ గణపతి విద్య భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పడంలో చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. గణపతి అనుగ్రహం ఉంటే చాలు, ఈ విద్య అనేది కేవలం తంత్రపూర్వకంగా చేస్తే ఈ శబరి విద్య, కర్ణ గణపతి విద్య సాధించవచ్చు. ఇది గిరిజన కొండ విద్యల్లో అతి రహస్యమైనటువంటి విద్య. కేవలం ఇది ఈ విద్యా విధానం అనేది ఆషాఢ మాసంలో మాత్రమే సాధనకు పనిచేస్తుంది. ఈ విద్యా తంత్రం అనేది చాలామందికి తెలియదు. మా గురువులు అనుభవంలో అనుభవంలో ఉన్నటువంటి విద్యలను కొన్ని పరిచయం చేయడం జరుగుతుంది. ఏ విధమైనటువంటి మంత్రంతో కానీ తంత్రంతో కానీ పని లేకుండా కేవలం సాధనా బలంతో మాత్రమే ఈ విద్యను సాధించవచ్చు. ఆషాఢ మాసం ఈ సాధనకు ఎందుకు అన్నాను అంటే, సాధకుడు ముందుగా గణపతి అనుగ్రహం ఉంటే ఈ విద్య అనేది చాలా త్వరగా సిద్ధిస్తుంది. సాధకుడు ఆషాఢ మాసంలో ఇరవై ఒకటి తెల్ల జిల్లేడు చెట్లు చూసుకోవాలి. ఎందుకంటే ఆషాఢ మాసంలో విపరీతమైనటువంటి కొండగాలి, పైడగాలి వస్తుంది. ఇరవై ఒకటి తెల్ల జిల్లేడు చెట్లు దగ్గర సాధకుడు ప్రతిరోజు వెళ్ళి చూసుకుంటూ ఉండాలి. గణపతి మంత్ర సాధన కానీ, గణపతితో భక్తి ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఈ తంత్రాన్ని పరీక్షించి చేసుకోవచ్చు. ఆషాఢ మాసంలో తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర చాలా జిల్లేడు చెట్లు దగ్గర తెల్ల జిల్లేడు పువ్వులు అనేవి చెట్టు చె చుట్టుపక్కల చాలా చిందరవందరగా పడి ఉంటాయి. కానీ తెల్ల జిల్లేడు చెట్టులో బదనిక ఉన్న చెట్టు మాత్రం చెట్టు మొదట్లో ఎవరో చెట్టుకు పూజ చేసినట్లు చెట్టు మొదటి భాగంలో పువ్వులన్నీ దగ్గరగా వచ్చి ఉంటాయి. అవి సాధకుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. చెట్టు వేరును ఆషాఢ మాసంలో పుష్యమి నక్షత్రం రోజున కానీ, ఆదివారం రోజు పుష్యమి రోజు వచ్చినప్పుడు కానీ, దీనినే గురు పుష్యమి యోగం, ఆదివారం పుష్కర యోగం అని అంటారు. కేవలం బదనిక ఉన్న చెట్టు మొదట్లో మాత్రం పువ్వులు అన్నీ దగ్గరకు వచ్చి ఎవరో పూజ చేస్తున్నట్లు దగ్గరగా ఉంటాయి. అవి సాధకుడు గుర్తుపెట్టుకుని నిండు కుండతో చెట్టు మొదల నీళ్లు పోసి తలస్నానం చేసి పసుపు కుంకుమ పూజ చేసి దారము కట్టి చెట్టు మొదటికి దాని వేరు ఎంతవరకు ఉంటే అంతవరకు తవ్వాలి. ఆ చెట్టుకు ప్రదక్షిణ చేసి సాధకుడు చెట్టుకి ఎదురుగా నిలబడి వేరును తవ్వేటప్పుడు సూర్యకిరణాలు ముఖం మీద పడకుండా, ముఖం మీద పడితే కనుక ఇది పని చెయ్యదు. సూర్యకిరణాలు వెనుక వీపు మీద పడేలా పడమరం వైపు తను ముఖాన్ని మళ్లించి గణపతిని తలుచుకుంటూ ఆ వేరును తవ్వు తీసుకోవాలి. వేరును తవ్వేటప్పుడు గణపతికి ఇష్టమైనటువంటి కుడాలు లేదా కొబ్బరన్నం, గణపతికి ఏది ఇష్టమైతే అది అక్కడ చెట్టు మొదల దగ్గర నైవేద్యం పెడుతూ కూడా చేసుకోవచ్చు. ఏమీ తెలియని వాళ్ళు గరిక పూజ చేసి తీసుకోవచ్చు. ఇది ఎందుకంటే శబరి విద్య, కొండ విద్య కాబట్టి గిరిజనులకు కొంతమందికి పూర్వం ఈ విద్యా విధానం తెలియదు కాబట్టి ఈ విధంగానే గరికతో పూజ చేసేవారు. లేదా తమకు నచ్చినటువంటి పత్రితో పూజా విధానంతో గణపతిని ఈ చెట్టు మొదలు ఆరాధించి ఆ వేరును త్రవ్వి తీసుకుని రావాలి. గణపతి ప్రతిమ ఈ వేరుకు ఉంటుంది. ఒక తెల్లటి గుడ్డలో ఈ వేరును మూటగట్టుకుని ఇంటికి తీసుకురావాలి. ఒక మట్టి కుండలో పెట్టి తాను పూజ చేసే గదిలో నలభై ఒక్క రోజుల పాటు బ్రహ్మచర్యంతో పూజ చేస్తూ చేస్తూ ఉంటే గనక స్వామివారు చెవిలో అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ ఉంటారు. ఇంటిలో కూర్చుని ప్రశ్న అడిగితే ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతాడు. ఇది ఈ వేరు అనేది నిత్యం కొండలోనే ఉంటూ పూజ చేసుకోవాలి. ఇంటిలో ఉండే సాధకుడు ఈ విద్య అనేది పనిచేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విద్య పనిచేయదు. కేవలం ఇంటికాడ కూర్చుని ప్రశ్నాభాగం చెప్పేటటువంటి సాధకులకు మాత్రమే పనిచేస్తుంది. బయటకు వెళితే గనక ప్రశ్న అనేది రాదు. ఇది సాధకులు ముందుగా గుర్తుపెట్టుకోవాలి. ఏ విధమైనటువంటి మైలగాలి కానీ పూజ గది కాడ తగలకూడదు. అలా తగిలితే గనక ఆవు మూత్రంలో పసుపు కలిపి శుద్ధి చేసుకోవాలి. మళ్ళీ యథావిధంగా ప్రశ్న విధానం అనేది పనిచేస్తుంది. కేవలం సాధకుడు తన ఇంటి దగ్గర ఉండేటటువంటి మాత్రమే ఈ విద్యా విధానం పనిచేస్తుంది. ఇంటికాడ ఉండి ప్రశ్న అనేది చెప్పవచ్చు. ఇల్లు దాటి బయటకు వెళితే గనక ప్రశ్న అనేది రాదు. ఇది అనుభవంతో కూడుకున్నటువంటి విధానం కాబట్టి సాధకులు చాలా కష్టపడవలసి ఉంటుంది. కేవలం ఈ విధానానికి ఆషాఢ మాసం మాత్రమే అనువైనది. అది ముందుగా గుర్తుపెట్టుకోవాలి. ఆదివారం పుష్యమి నక్షత్రం, గురువారం పుష్యమి నక్షత్రం లేని రోజుల్లో ఆదివారం మంగళవారం కూడా ఈ ఉపాసన అనేది చేయవచ్చు. వేరులు తీసేటప్పుడు మాత్రం చెప్పిన విధంగా తగు జాగ్రత్తలతో తీసుకుంటే మాత్రమే ఇది పనిచేస్తుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీకు ఏ విధమైనటువంటి మంత్ర ఉపదేశాలు కానీ, ఏ విధమైనటువంటి భార్యాభర్తల సమస్యలు కానీ, కోర్టు వ్యవహారాలకు కానీ, మీకు ఎటువంటి సమస్యకైనా సరే వాట్సాప్లో సంప్రదించవచ్చు. మా WhatsApp number nine double eight five seven nine three zero one ఫైవ్కి మీకు ఉన్నటువంటి సమస్యలు వాట్సాప్ రూపంలో పరిష్కారం చూపడం జరుగుతుంది. వాట్సాప్లో సంప్రదించి ముందుగా సమస్య అనేది చెప్పడం జరుగుతుంది. నూతన మంత్ర సాధన ప్రారంభించేటటువంటి సాధకులు ఎవరైనా వాట్సాప్ని సంప్రదించవచ్చు.